Shri మహాగణాధిపతయే నమః. శ్రీమాత్రే నమః. Machiraju Bhakti ప్రేక్షకులందరికీ నమస్కారం. రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం మే నాలుగో తేదీ ravi pushya yogam సందర్భంగా ఎలాంటి విధి విధానాలు పాటిస్తే సమస్త శుభాలు చేకూరుతాయో ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. జ్యోతిష శాస్త్రపరంగా రెండు శక్తివంతమైనటువంటి యోగాలు ఉంటాయి. ఒకటి guru pushya yogam, రెండు ravi pushya yogam. ఎప్పుడైనా గురువారం పుష్యమి నక్షత్రంతో కలిసి వస్తే దాన్ని guru pushya yogam అంటారు. ఆదివారం పుష్యమి నక్షత్రంతో కలిసి వస్తే దాన్ని ravi pushya yogam అంటారు. ఈ రెండు కూడా చాలా శక్తివంతమైన యోగాలు. ఎందుకంటే ఈ రెండు యోగాలు కూడా బంగారం కొనుక్కోవటానికి అనుకూలమైనటువంటి యోగాలున్న రోజులుగా చెప్పుకోవచ్చు. ఎప్పుడైనా guru pushya yogam ఉన్నా ravi pushya yogam ఉన్నా బంగారం ఉంటే చాలా మంచిది, విశేషంగా కలిసి వస్తుంది. బంగారం రెట్టింపు అవటానికి కూడా ఆస్కారం ఉంటుంది. అలాగే గృహయోగాన్ని తొందరగా సిద్ధింపజేసుకోవటానికి కూడా ఈ రెండు యోగాలు విశేషంగా సహకరిస్తాయి. ఎవరికైనా జన్మజాతకంలో నాలుగో స్థానాన్ని గృహస్థానం అంటారు. లగ్నం నుంచి లెక్కబెట్టినప్పుడు మన జన్మ కుండలిలో జన్మజాతకంలో నాలుగో స్థానం గృహస్థానం అంటారు. ఆ నాలుగో స్థానంలో ఎవరికైనా సరే పాపగ్రహాలు ఉన్నట్లయితే సొంత ఇంటి కల ఆలస్యం అవుతూ ఉంటుంది. ఎన్ని ప్రయత్నాలు చేసినా సరే ఇల్లు కొనుక్కోవటం కానీ కట్టుకోవటం కానీ జరగదు. ఒకవేళ ఇల్లు కొనుక్కున్నా కట్టుకున్నా కూడా రెంట్ హౌసుల్లో ఉండాల్సిన పరిస్థితి ఏర్పడుతూ ఉంటుంది. అటువంటప్పుడు ఈ guru pushya yogam ఉన్నప్పుడు కానీ ravi pushya yogam ఉన్నప్పుడు కానీ ఒక పరిహారం చేసుకుంటే సొంతింటి కల సాకారం చేసుకోవచ్చు. చాలా సంవత్సరాలు సొంతింట్లో ఉండే యోగం కూడా కలుగుతుంది. రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం మే నాలుగో తేదీ ఆదివారం పుష్యమి నక్షత్రంతో కలిసి వచ్చింది. అంటే ఆ రోజు ravi pushya yogam ఉంది. ఆ రోజు సొంతింటి కల సాకారం చేసుకోవాలన్నా చాలా సంవత్సరాలు మీరు కట్టుకున్నటువంటి ఇంట్లో లేదా కొనుక్కున్నటువంటి ఇంట్లో హాయిగా ఉండాలన్నా ఒక ప్రత్యేకమైన విధి విధానం పాటించాలి. ఆ విధి విధానం ఏంటంటే ఆ రోజు పదకొండు రావి మొక్కలను మీ చేత్తో ఎక్కడైనా ఖాళీ ప్రదేశంలో నాటండి. అలా నాటిన తర్వాత ఆ పదకొండు రావి మొక్కలకి నీళ్లు పోయండి. అలా చేస్తే మీ జాతకంలో చతుర్థ స్థానం జన్మకుండలిలో నాలుగో స్థానంలో ఉన్నటువంటి పాపగ్రహాల వల్ల ఇంటి సంబంధమైన సమస్యలు ఏమున్నా సరే ఆ సమస్యలు తొలగిపోతాయి. పదకొండు రావి మొక్కలైనా నాటవచ్చు, పదకొండు మేడి మొక్కలైనా నాటవచ్చు. ఈ రెండిట్లో ఏదైనా చేయండి. ravi pushya yogam ఉన్న రోజు చాలా అద్భుతమైన శుభ ఫలితాలు కలిగి తొందరలోనే గృహయోగం కలుగుతుంది. ఆ గృహంలో ఎక్కువ సంవత్సరాలు నివాసం ఉండవచ్చు. అలాగే ravi pushya yogam ఉన్న రోజు ఇల్లు మారితే చాలా మంచిది. ఎవరైనా అద్దె ఇళ్లలో ఉంటున్న వాళ్ళు ఇంకొక ఇంటికి వెళ్ళాలని, అక్కడ మనకు అదృష్టం కలిసి రావాలని భావిస్తున్న వాళ్ళు, అంటే చాలామందికి ఉంటున్న ఇంట్లో అదృష్టం కలిసి రాదు. ఒక ఇంటికి వెళ్ళాక ఆ ఇంట్లో ఏం కలిసి రావట్లేదండి అంటారు. అలాంటి వాళ్ళు ఇల్లు మారాలనుకుంటే మళ్ళీ వెళ్ళిన ఇంట్లో అదృష్టం కలిసి రావాలంటే ravi pushya yogam ఉన్న రోజు ఇల్లు మారండి. బ్రహ్మాండంగా కొత్త ఇంట్లో అదృష్టం కలిసి వస్తుంది.
అలాగే ఉద్యోగానికి సంబంధించి, భవిష్యత్తుకు సంబంధించి కీలకమైన నిర్ణయం తీసుకోవటానికి ravi pushya yogam ఉన్న రోజు అద్భుతంగా సహకరిస్తుంది. రెండు వేల ఇరవై ఐదు మే నాలుగో తేదీ ravi pushya yogam ఉన్న రోజు ఎవరైనా సరే శంకుస్థాపన చేసుకోవచ్చు, గృహప్రవేశం చేసుకోవచ్చు, చాలా మంచిది. అందులో అద్భుతమైనటువంటి ప్రయోజనాలు అందిపుచ్చుకోవచ్చు. అయితే మే నాలుగో తేదీ నుంచి కర్తరి కూడా ప్రారంభమవుతుంది. కర్తరి ప్రారంభం, ravi pushya yogam ఒకే రోజు వచ్చినాయి కాబట్టి కర్తరిలో శంకుస్థాపన చెయ్యకూడదు అన్న నియమం ఉంటుంది. కాబట్టి ఆ రోజు శంకుస్థాపనలు, గృహప్రవేశాలు చెయ్యరు. అయితే బాగా అత్యవసరమైన వాళ్ళు ఎవరైనా, తొందరగా ఇల్లు మారాలనుకున్న వాళ్ళు ఎవరైనా సరే ఆ రోజు కర్తరి ఉన్నప్పటికీ, కర్తరి ప్రారంభమవుతున్నప్పటికీ ravi pushya యోగానికి ప్రాధాన్యత ఇచ్చి ఇల్లు మారటం వల్ల ఆ ఒక్కరోజు ఎటువంటి దోషము ఉండదు. అలాగే వాహనాలు కొనుగోలు చేయటానికి కూడా ravi pushya yogam చాలా మంచిది. బండి కానీ కారు కానీ కొనుక్కోవటానికి ravi pushya yogam విశేషంగా అనుకూలిస్తుంది. ఆదివారం పుష్యమి నక్షత్రంతో కలిసి వచ్చిన రోజు రెండు వేల ఇరవై ఐదు మే నాలుగో తేదీ ఆ రోజు ఈ విధి విధానాలు పాటించండి, సమస్త శుభాలను సిద్ధింపజేసుకోండి. నిత్య జీవితంలో పండుగలు వచ్చినప్పుడు పండుగల సందర్భంగా ఎలాంటి ముఖ్యమైన విధి విధానాలు పాటించాలో తెలుసుకోవాలనుకుంటున్నారా? పండుగల సందర్భంగా పూజ ఎలా చేస్తే సమస్త శుభాలు చేకూరతాయో, ఏ పండుగ రోజు ఎలాంటి విధులు నిర్వహించడం ద్వారా సకల దేవతల అనుగ్రహానికి సులభంగా పాత్రలు కావచ్చో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే Machiraju Bhakti ఛానల్ తప్పకుండా చూడండి. మా వీడియోస్ మీకు నచ్చినట్లయితే మా ఛానల్ లైక్ చేయండి, కామెంట్ చేయండి, మా ఛానల్ వీడియోస్ పది మంది మిత్రులకు షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కన ఉన్న బెల్ సింబల్ ఒకటి మాత్రం మర్చిపోకండి. సర్వే జనాః సుఖినో భవంతు. స్వస్తి.